హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గం తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు చేయబోతున్నాను. ఇది టైం లిమిటెడ్ అండి, ఎప్పుడైనా చూడొచ్చు. మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే కార్డ్స్ కలిపేటప్పుడు మీ పార్ట్నర్స్ నేమ్స్ త్రీ టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని త్రీ టైమ్స్ ఊహించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్ క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చేస్తు చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఓకే, సారీ. ఓకే, వీళ్ళైతే ఆల్రెడీ నిర్ణయం అనేది తీసేసుకున్నట్లుగా కనిపిస్తుంది. కానీ మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనే దాని గురించి ఆలోచిస్తున్నారనమాట. ఓకే, ఫీలింగ్ వస్తుంది. ఓకే, ఓకే, ఇక్కడైతే వీళ్ళు ఆల్రెడీ మీ రిలేషన్షిప్ గురించి నిర్ణయం తీసేసుకున్నారండి. అంటే కొంతమందికి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తూ ఉండొచ్చు. వాళ్ళు ఏంటంటే నిర్ణయం అనేది తీసుకున్నారు, కానీ మీ వైపుగా రిలేషన్షిప్ని నేను రీస్టార్ట్ చేస్తాను అని చెప్పటానికి చాలా అంటే చాలా భయపడుతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ గతంలో అయితే మీ వైపుగా చాలా అంటే చాలా మోసం చేశారు, చాలా బాధ పెట్టారు మిమ్మల్ని. దాని గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఈ రిలేషన్షిప్ పట్ల మీరు ఇప్పుడు నేను ఈ నిర్ణయాన్ని చెప్తే మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు అన్న ఆలోచనలు వస్తున్నాయి. బ్లైండ్గా అయినా సరే ముందుకు వెళ్ళిపోవాలి అంటే బ్లైండ్గా అయినా సరే మీ వైపుగా మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే మిమ్మల్ని ఒప్పించైనా సరే మళ్ళీ రిలేషన్షిప్ని స్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది. ఎవరికైతే నో కాంటాక్ట్ ఆర్ లెస్ కాంటాక్ట్లో ఉందో సిచ్యువేషన్, వాళ్ళకి మీ పార్ట్నర్ అనేది నో కాంటాక్ట్లో అంటే బ్లాక్లో నుంచి తీసేసే అవకాశం కనిపిస్తుంది. కాల్ కానీ మెసేజ్ కానీ చేసే అవకాశం కనిపిస్తుంది. వీళ్ళు బ్లైండ్గా అయినా సరే ఏదో ఒక కొంతమందికి ఫస్ట్ కేటగిరీస్ వాళ్ళకి ఏంటంటే వీళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ ఆల్రెడీ మీకు చేస్తున్నట్లయితే వీళ్ళు మాత్రం బ్లైండ్గా అయినా సరే ఏదో ఒక నిర్ణయం తీసేసుకోవాలి రిలేషన్షిప్ పట్ల. ఏదో ఒకటి స్టార్ట్ స్టార్ట్ అనేది చెయ్యాలి. తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం, ముందు రిలేషన్షిప్ పట్ల స్టార్ట్ చేయాలి. ఎందుకంటే వీళ్ళు మీ దూరాన్ని కానివ్వండి, మీరు మూవ్ ఆన్ అయిపోవటం కానివ్వండి, మీరు ఈ ఈ రిలేషన్షిప్ పట్ల వీళ్ళని పట్టించుకోకపోవటం కానివ్వండి, ఇవి వీళ్ళు భరించలేకపోతున్నారు. ఫస్ట్ కేటగిరీస్ నుంచి వస్తాను. ఇక్కడ భరించలేకపోతున్నారు ఈ పర్సన్. ఓకే, మేనిఫెస్టేషన్ చేయటం అది సెకండ్ కేటగిరీస్ వాళ్ళకి ఏంటంటే బ్లైండ్గా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. సెకండ్ కేటగిరీస్ వాళ్ళకి బ్లైండ్గా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి రిలేషన్షిప్ పట్ల. ఏదో ఒక అంటే నో కాంటాక్ట్ లెస్ కాంటాక్ట్లో ఉండుంటే వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు గతంలో గతంలో ఇప్పుడు అలాగే ఉండొచ్చు, నడుస్తూ ఉంది బ్లాక్లో. అలాగే ఇప్పుడు ఆ బ్లాక్లో నుంచి తీసి, ఓకేనా, బ్లాక్లోంచి తీయాలి అని అనిపిస్తుంది. కొంతమందికి బ్లాక్లో తీస్తారు, బ్లాక్లో నుంచి తీస్తారనమాట. ఎదురెదురుగా హౌస్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మీ వైపుగా ఏదో మీకు చెప్పాలి అని అనిపించటం, ఎక్స్ప్రెస్ చేయాలి అని అనిపించటం, అలాంటివి కనిపిస్తాయి అన్నమాట వాళ్ళలో మీకు. ఓకేనా, మీరు వాళ్ళ వైపు చూసినప్పుడు మీకేదో చెప్పాలి, మీకేదో మాట్లాడాలి, మీతో ఏదో మాట్లాడాలి అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అది మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అన్న ఆ వయసుగా ఈ పర్సన్ మీ వైపుగా పోర్ట్రే చేస్తూ ఉంటారనమాట. దీనివల్ల ఏంటంటే ఆ పర్సన్ ఎక్కువగా పెయిన్ అనుభవిస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు రిలేషన్షిప్ పట్ల వాకవే చేసేసారు కాబట్టి దాని గురించి ఆలోచిస్తున్నారు. మీరు వాకవే చేసేసారు కదా, గతంలో ఈ రిలేషన్షిప్ పట్ల నేను చాలా అంటే చాలా బాధ పెట్టాను, చాలా పెయిన్ అనుభవించాను అని మీరు బాధపడుతున్నారు అని తెలుసు. అండ్ ఇప్పుడు ఆల్రెడీ ఈ రిలేషన్షిప్ పట్ల ఇంకా బాధపడుతున్నారు అంటే వీళ్ళు ప్రవర్తించిన తీరుకు కానివ్వండి, వీళ్ళు అన్న మాటలకు కానివ్వండి, మీ మనసు అనేది చాలా అంటే చాలా బ్రేక్ అయిపోయింది అన్న విషయం వీళ్ళకి తెలుసు. ఓకేనా? దాని గురించి ఎక్కువగా బాధపడుతున్నారు అండ్ గిల్టీ ఫీలింగ్ అనేది కూడా ఉంది. నేను ఎందుకు ఇలా చేశాను, నేను ఎందుకు ఇలా ప్రవర్తించాను వాళ్ళతోటి, ఎందుకంటే ఈ పర్సన్ చాలా కేరింగ్ పర్సన్, చాలా అంటే మీరు మీ వైజ్గా చెప్తున్నాను, వాళ్ళకి అనిపిస్తుంది మీరు చాలా ప మంచి పర్సన్, మీరు చాలా కేరింగ్ పర్సన్, మీరు చాలా మంచిగా చూసుకుంటారు ఎవరినైనా సరే, నన్నే కాదు మీ మీ చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, లేదా మీ ఈ ఫ్యామిలీ మెంబర్స్ని కానివ్వండి, చాలా బాగా చూసుకుంటారు. అలాంటి పర్సన్ని నేను చాలా అంటే చాలా బాధ పెట్టాను నా ప్రవర్తన వల్ల అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి. దానివల్ల వీళ్ళకి చాలా అంటే చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇది సెకండ్ కేటగిరీస్ వాళ్ళకి. వాళ్ళు ఏంటంటే సెకండ్ కేటగిరీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ధైర్యం చేయలేక మేనిఫెస్ట్ చేస్తున్నారు. అంటే మీ అంతటికి మీరే ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఓకేనా? మీ అంతటికి మీరే ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకువెళ్ళాలి, మీ అంతటికి మీరే కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి ఈ రిలేషన్షిప్ పట్ల అని ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు కూడా ఆ పర్సన్. మీరే చేస్తారు అంటే గతంలో అయితే మీరు ఈ పర్సన్ కోప్పడినా సరే, వాళ్ళ వైపు తప్పున్నా సరే పోనీలే అర్థం చేసుకొని మీరే వీళ్ళకి కాల్ కానీ మెసేజ్ కానీ చేసేవాళ్ళు అనమాట గతంలో. అది వీళ్ళకి ఇప్పుడు అలుసైపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మీరే చేస్తారు అన్నట్లుగా వెయిట్ చేస్తున్నారు. మనసులో అంత బాధపడుతూ అంత గిల్టీ ఫీలింగ్ ఉన్నా సరే ఈ పర్సన్ ఏంటంటే మీరే మీ అంతటికి మీరే ఈ రిలేషన్షిప్లోకి రావాలి, మీ అంతటికి మీరే కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి. ఈ సెకండ్ కేటగిరీస్ వాళ్ళు ఏంటంటే అందుకని వెయిట్ చేస్తున్నారు. బ్లాక్లో నుంచి తీసేస్తారు, బ్లాక్లో నుంచి తీస్తారు మీకు, కానీ మెసేజ్ కానీ కాల్ కానీ చెయ్యరు. మీ మీరు చేస్తారేమోనని వెయిట్ చేస్తూ ఉంటారనమాట ఈ పర్సన్. ఓకేనా? మీరు ఒకవేళ కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వీళ్ళు అప్పుడు బ్లైండ్గా ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు. ఓకేనా? బ్లైండ్గా ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు రిలేషన్షిప్ పట్ల. గతంలో అయితే మీరు చాలా ఇలాగే ఇస్తూ ఉండే వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు చేయకపోయినా మీరు చేసి మాట్లాడటం, వాళ్ళు ఎలా ఉన్నారు, తిన్నారా లేదా అని కనుక్కోవటం అలాంటివి చేశారు. అది ఇప్పుడు వీళ్ళకి అలుసైపోయింది అనమాట. మీరేంటంటే వాళ్ళే రావాలి, వాళ్ళే నాతో మళ్ళీ రిలేషన్షిప్ గురించి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, వాళ్ళే ఒక స్టెప్ తీసుకోవాలని మీరు వెయిట్ చేస్తున్నారు. కానీ వీళ్ళు ఏంటంటే బ్లాక్లో నుంచి అయితే తీస్తారు. లెస్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి చెప్పాను కదా, ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు, చేస్తున్నట్టుగా కనిపిస్తుంది, ఏదో తను తను ఏదో చెప్పాలి అనుకుంటున్నారు అన్నట్లుగా పోర్ట్రే చేస్తూ ఉంటారు. అలా కళ్ళతో మాట్లాడటం అలాంటివి చేస్తూ ఉంటారు. కానీ ఏంటంటే మీరే ఒక స్టెప్ తీసుకోవాలి, మీరే వాళ్ళని అడగాలి. ఎదురెదురుగా ఉన్న వాళ్ళైనా సరే మీరే వాళ్ళని ఒక మాట అడగాలి అన్న ఆలోచనలు వీళ్ళకి వస్తున్నాయి అన్నమాట. మీరే ఒక స్టెప్ తీసుకోవాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి సెకండ్ కేటగిరీస్ వాళ్ళకి. వాళ్ళైతే ప్రస్తుతం వాళ్ళ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ కానివ్వండి, మనీ వైజ్గా ప్రాబ్లమ్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనీ వైజ్గా ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేదా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో కానివ్వండి, లేదా థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్ వైజ్గా కానివ్వండి, ఇక్కడ అందరికీ వర్తిస్తుందండి. థర్డ్ పర్సన్ అయితే థర్డ్ పర్సన్గా తీసుకోండి, ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఫ్యామిలీ మెంబర్స్గా తీసుకోండి, ఓకేనా? థర్డ్ పర్సన్ వైజ్గా కూడా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి. అండ్ థర్డ్ పర్సన్ వైజ్గా మనీ విషయంలో చాలా అంటే చాలా గొడవలు జరుగుతున్నాయి. థర్డ్ పర్సన్ వైజ్గా వీళ్ళు సంపాదించేది కొంచెం అయితే థర్డ్ పర్సన్ ఖర్చు చేసేది చాలా ఎక్కువగా ఉంది. దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీరు అలా కాదు, మీరు కొంచెం తెచ్చినా సరే దాన్ని ఎలా వాడుకోవాలి, ఏ విధంగా ఇవ్వాలి అన్నట్లుగా గతంలో వాళ్ళు చిన్నది అంటే ఒక హండ్రెడ్ రూపీస్ ఇచ్చినా సరే మీరు దాన్ని ఎలా పొదిగా వాడుకోవాలి, ఎలా దాన్ని యూస్ చేసుకోవాలి, దాన్ని ఎన్ని రోజులు వాడుకోవాలి అన్న వయసుగా మీరు గతంలో ఈ పర్సన్ వైజ్గా ఉండేవారనమాట. ఓకేనా? మీకు అంతా తెలుసు, మీరు ఈ పర్సన్ అర్థం చేసుకుంటారు, మీ అంత బాగా ఎవరూ అర్థం చేసుకోలేరు అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి. వీళ్ళు వెయిట్ చేస్తున్నారు. చెప్పానుగా థర్డ్ పర్సన్ వైజ్గా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి అండ్ మనీ వైజ్గా కూడా ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే మీ వైపుగా ఏదన్నా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. ఇది మాత్రం అందరికీ వర్తిస్తుందండి. ఒక ఛాన్స్ తీసుకోవాలి మీ వైపుగా అన్న ఆలోచనలు వస్తున్నాయి. అండ్ కానీ మీరు చాలా అంటే చాలా బాధపడ్డారు రిలేషన్షిప్లో. ఇది ఫస్ట్ కేటగిరీస్ వాళ్ళకి, సెకండ్ కేటగిరీస్ వాళ్ళకి అందరికీ వర్తిస్తుంది. ఫస్ట్ కేటగిరీస్ వాళ్ళు కూడా రిలేషన్షిప్లో గతంలో కానివ్వండి, ఇప్పటికి కానీ కానివ్వండి చాలా బాధపడుతున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల అన్న ఆలోచనలు వస్తున్నాయి. అండ్ సెకండ్ కేటగిరీస్ వాళ్ళకు కూడా అలాగే ఉంది. ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా నా గురించి చాలా బాధపడ్డారు, నాకు చాలా ఇచ్చారు, సాక్రిఫైసెస్ అనేవి చాలా చేశారు, నా గురించి చాలా అంటే చాలా కోల్పోయారు మీరు. కానీ నేనే మిమ్మల్ని పట్టించుకోలేదు, నేనే మిమ్మల్ని దూరం చేసుకున్నాను, ఇదంతా గుర్తొస్తుంది పర్సన్కి. మీరు ఇప్పుడు అట్ ప్రెసెంట్ మూమెంట్లో రిలేషన్షిప్లో వాకవే చేసేసారు, ఈ రిలేషన్షిప్ నాకు వద్దు అని మీరు వాకవే చేశారు. చెప్పానా? మీరు చాలా అంటే ఇప్పటికి కూడా వాకవే చేసినా కూడా చెప్పాను, ఎదురెదురుగా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఇది. ఎదురెదురు ఉన్న వాళ్ళకి ఏంటంటే మీరు వాకవే చేసినా సరే ఈ రిలేషన్షిప్ పట్ల మీరు చాలా అంటే చాలా బాధపడుతున్నారు, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు అన్న ఆలోచనలు వస్తున్నాయి. గతంలో మీరు చూపించిన ప్రేమకు కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, ఈ పర్సన్కి గుర్తొస్తున్నాయి ఎక్కువగా. దానివల్ల ఏంటంటే నేను ఎటు తేల్చుకోలేకపోతున్నాను, ఎటు నిర్ణయం తీసుకోలేకపోతున్నాను. ఒకవైపు ఫ్యామిలీ ఉంది, ఇంకొక వైపు మీరు లేదా థర్డ్ పర్సన్ వైజ్గా ఉంది సిచ్యువేషన్. థర్డ్ పర్సన్కి తెలిస్తే ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఫ్యామిలీ మెంబర్స్కి తెలిసినా సరే వాళ్ళు ఏంటి ఇదంతా మ్యారేజ్ అయిపోయింది కదా ఎందుకు ఇదంతా అని అడుగుతారు, క్వశ్చన్ వేస్తారు. సొసైటీ పరంగా కూడా సొసైటీ ప సొసైటీ పరంగా కూడా ప్రాబ్లమ్స్ క్రియేట్ క్రియేట్ అవుతూ ఉంటాయి. ఈ ఈ పర్సన్ ఇలాంటి వాళ్ళు, ఈ పర్సన్ ఇలాంటి వాళ్ళు అని చెప్పుకుంటూ ఉంటారు. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ ఏం చేయాలి ఏమీ అర్థం కావట్లేదు, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఏదైనా దారి ఉందేమో చెప్పానా బ్లైండ్గా ఏదైనా ఒక స్టెప్ తీసుకోవాలి అన్న ఆలోచనలు అయితే వస్తున్నాయి వీళ్ళకి. ఆల్రెడీ నిర్ణయం తీసుకున్న వాళ్ళకి ఆల్రెడీ నిర్ణయం తీసుకున్న వాళ్ళు ఏంటంటే నిర్ణయం తీసుకున్నా కానీ సైలెంట్గానే ఉంటున్నారు. మీరు ఈ పర్సన్ వైజ్గా ఎలాంటి అంటే వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఏమంటారు ఈ రిలేషన్షిప్ గురించి, నేను రిలేషన్షిప్ రీస్టార్ట్ చేస్తున్నానంటే మీరేమంటారో అన్న భయం ఎక్కువగా కనిపిస్తుంది. దానివల్ల పెయిన్ అనుభవిస్తున్నారనమాట. దాని గురించి ఈ పర్సన్ ఏంటంటే ఈ దీని గురించి మీకు చెప్దామా వద్దా, ఏదన్నా దారి ఉందేమో, ఇంకా వేరే వేలో ఏమన్నా ట్రై చేద్దామా అన్న ఆలోచనలు వస్తున్నాయి ఈ పర్సన్కి. కానీ రిలేషన్షిప్ అయినా గతంలో రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేస్తే మీరేమంటారో, మీరు ఈ రిలేషన్షిప్ పట్ల మీరు ఒప్పుకుంటారా లేదా, ఓకే చెప్తారా, ఏమంటారు, ఏంటి ఏమీ అర్థం కావట్లేదు. కన్ఫ్యూజన్ అనేది ఎక్కువగా వస్తుంది. మీలైతే మీరైతే గతంలో అయితే వీళ్ళ పట్ల చాలా అంటే చాలా చాలా సాక్రిఫైసెస్ చేశారు. చాలా ఈ పర్సన్ వైజ్ వైజ్గా ధైర్యాన్ని కానివ్వండి ఏదైనా సరే ఈ పర్సన్ వైజ్గా ఇచ్చారు. దాని గురించి మీరు కూడా ఆలోచిస్తున్నారు, నేను చాలా ఇచ్చాను, చాలా చూపించాను ఈ పర్సన్ పట్ల, కానీ ఈ పర్సనే నన్ను దూరం చేసుకున్నారు, నన్ను చాలా అంటే చాలా బాధ పెట్టారు, చాలా పెయిన్ అనుభవించాను వీళ్ళ పట్ల అని మీ మనసులో ఉంది అన్న విషయం వీళ్ళకి తెలుసు. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ మీరు లేకపోతే ఎక్కువగా లోన్లీ ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, ఫ్రెండ్స్ ఉన్నా, సొసైటీ పరంగా సొసైటీలో వర్క్ చేసుకునే పెద్ద స్థాయిలో ఉన్నా సరే ఈ పర్సన్కి వాళ్ళ చుట్టూ వంద మంది ఉన్నా సరే లోన్లీ ఫీలింగ్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. అంటే లోన్లీ ఫీలింగ్ అంటే వాళ్ళు అంతమంది ఉన్నా వాళ్ళతో కలవలేకపోవటం, ఏదైనా ఫంక్షన్లు జరుగుతున్నా సరే వాళ్ళతో ఎంజాయ్ చేయలేకపోవటం, ఒంటరిగా ఎక్కువగా కూర్చోవటం, ఒంటరిగా ఉన్నప్పుడు మీ ఆలోచనలు ఎక్కువగా ఫీల్ అవ్వటం, అలాంటివి మీతో గతంలో అయితే ఏదైతే హ్యాపీనెస్ ఉందో దాని వైజ్గా ఎక్కువగా ఫీలింగ్స్ రావటం, దాని వైజ్గా మైండ్లో తెచ్చుకోవటం, థాట్స్, గతంలో మీతో హ్యాపీనెస్ అవన్నీ తెచ్చుకొని హ్యాపీగా ఫీల్ అవ్వటం, అలాంటివి చేయటం, లేకపోతే బాధగా అనిపించటం, ఈ ఇలాంటి పర్సన్ని వదిలేసుకున్నాను, లైఫ్ అనేది వెలితి వెలితిలాగా ఉంది, ఒంటరిగా ఒంటరి వాడిని అయిపోయాను, ఒంటరి దాన్ని అయిపోయాను అన్న ఫీలింగ్స్ వస్తున్నాయి మీ పర్సన్కి. అండ్ ఇక్కడ soulmate kind of bond feel అవుతున్నారు, ఇద్దరు ఫీల్ అవుతున్నారండి. Soulmate kind of bond feel అవుతున్నారు ఇద్దరు. మీరు వాకవే చేసినా సరే, మీరు కూడా ఆ రిలేషన్షిప్ పట్ల వాకవే చేసినా సరే, ఈ పర్సన్ ఏదైతే మిమ్మల్ని తలుచుకుంటున్నారు, మీ వాళ్ళ వైపు నుంచి మీకు ఆ ఎనర్జీస్ అనేవి వస్తున్నాయి అన్నమాట. నైట్ టైం ఎక్కువగా నిద్ర పట్టకపోవటం, ఎక్కువగా ఈ పర్సన్ వైజ్గా మీరు మూవ్ ఆన్ అయిపోయినా సరే, మీరు మీ లైఫ్లో మీరు ఏదన్నా కానివ్వండి, హౌస్ వైఫ్స్ కానివ్వండి, లేదా వర్క్ చేసుకునే జాబ్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఎవరికైనా సరే మీ జెండర్ని బట్టి తీసుకోండి, మీరు ఎంత బిజీగా ఉన్నా సరే ఈ పర్సన్ వైజ్గా ఆలోచనలు అనేవి వస్తున్నాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే నేను రిలేషన్షిప్లో నుంచి వచ్చేసాను, వాకవే చేశాను, ఈ పర్సన్ వద్దు అనుకొని, కానీ నాకు ఎందుకు ఇలా అనిపిస్తుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, నేను వదిలేసి వచ్చాను కదా, మళ్ళీ సడన్గా మళ్ళీ పర్సన్ వైజ్గా నాకు ఫీలింగ్స్ ఎమోషన్స్ ఎందుకు వస్తున్నాయి, ఏంటి ఇదంతా, ఎందుకు ఇదంతా, నా పనిలో నేను ఉంటున్నా సరే సడన్గా గుర్తొచ్చేస్తున్నారు, సడన్గా నేను వాళ్ళ గురించి ఆలోచించకపోయినా సడన్గా గుర్తొచ్చేస్తున్నారు, ఏంటి ఇదంతా నా ఆలోచన కూడా వస్తున్నాయి. ఈ పర్సన్ ఏంటంటే మీ వైజ్గా ఈ పర్సన్కి మానసికంగా శారీరకంగా చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. మెంటల్లీ ఎక్కువగా డిప్రెషన్ లాంటి ఫీలింగ్స్ వస్తున్నాయి. ఎవరికైతే ఎవరికైతే మీ పర్సన్ సిగరెట్స్ కానివ్వండి, డ్రింకింగ్ కానివ్వండి, ఆ అలవాట్స్ ఉంటే వాటి వైపుగా ఉండి వీటన్నిటిని మర్చిపోవాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి. చెప్పాను, బిజీగా ఉన్నా సరే మీ ఫీలింగ్స్ ఎమోషన్స్ వాళ్ళకి వస్తున్నాయి. Soulmate kind of bond feel అవుతున్నారు. వీటిని తట్టుకోలేక భరించలేక అప్పుడు ఈ తాగుడు సిగరెట్ అలవాటు ఉంటే వాటికి బానిస అవటానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళ వల్ల కావట్లేదు. వాటిల్లో ఉన్నా సరే మీరు గుర్తొస్తున్నారు, ఎక్కువగా గుర్తొస్తున్నారు, ఎక్కువగా పెయిన్ అనుభవిస్తున్నారు, డిప్రెషన్ లాంటి ఫీలింగ్స్ వస్తున్నాయి. అలవాటు లేని వాళ్ళకి మాత్రం డిప్రెషన్ లాంటి ఫీలింగ్స్ వస్తున్నాయి. వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా సరే, ఎంత వాళ్ళని వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ మైండ్లోకి రానివ్వకుండా ఉన్నా సరే, ఇగ్నోర్ చేస్తున్నా సరే వాళ్ళ వల్ల కావట్లేదు. ఏదైనా దారి ఉందేమోనని భగవంతుడికి ఎక్కువగా ప్రే చేస్తున్నారు ఈ పర్సన్. భగవంతుడి వైపుగా ప్రే చేసి ఏదన్నా దారి ఉందేమో అన్న ఆలోచనలు వస్తున్నాయన్నమాట. ఎక్కువ కార్డ్స్ పడ్డాయి, తీసుకోను. ఏదన్నా దారి ఉందేమోనని భగవంతుడికి ఎక్కువగా ప్రే చేస్తున్నారు. గతంలో మీరు కూడా ఈ రిలేషన్షిప్ పట్ల నిలబెట్టుకోవాలని చాలా ప్రయత్నాలు చేశారు అన్న విషయం వీళ్ళకి తెలుసు. వీళ్ళు దూరంగా ఉంచాలి అన్నా సరే మీరు వీళ్ళ వీళ్ళ పట్ల భరించారు చాలా అన్న ఆలోచనలు వస్తున్నాయి అన్నమాట. మీరు ఏవైతే పోర్ట్రే చేశారో గతంలో ఈ పర్సన్ అంత పెయిన్ ఇచ్చినా సరే అవన్నీ గుర్తొస్తున్నాయి. ఓకేనా? ఇంకా చూపించండి, క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. కానీ రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయింది, నాకు ఇప్పుడు నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్ పట్ల. గతంలో కూడా మీరు చాలా అంటే చాలా మంచి పర్సన్ అండి. అండ్ ఒక రాణిలాగా, ఒక క్వీన్ లాగా, ఒక క్వీన్ లాగా కనిపిస్తూ ఉంటారు వాళ్ళకి. అండ్ మీరు డెడికేటెడ్ పర్సన్ రిలేషన్షిప్ పట్ల ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా ఉంటే ఈ పర్సన్తోనే, లేకపోతే నాకు ఎవరు అవసరం లేదు, రిలేషన్షిప్ ఎండ్ అయిపోయినా సరే, మీరు వాకవే చేసినా సరే మీరు అలాగే ఉన్నారన్న విషయం వీళ్ళకి తెలుసు. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఆన్లైన్లో కానివ్వండి, వాట్సాప్లో కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, లేకపోతే ఎదురెదురుగా ఉన్నవాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే వీళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, నా రిలేషన్షిప్లో నుంచి మీరు వాకవే చేసిన తర్వాత ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఎలా ఉన్నారు, ఏంటి, నేను కాకుండా వేరే వ్యక్తులతో అంటే లవర్స్ కానివ్వండి, అలా అలా అనమాట, లేకపోతే మీకు ఏమైనా సంబంధాలు వస్తున్నాయా, అలాంటివి చూస్తున్నారనమాట. కానీ మీరేంటంటే వాటన్నిటిని ఇగ్నోర్ చేస్తున్నారు. కొంతమంది దాని గురించి ఆలోచిస్తున్నారు, నేను తప్పితే వేరే వాళ్ళు వద్దు అనుకుంటున్నారు మీరు అన్న ఆ ఫీలింగ్ కూడా ఉంది ఈ పర్సన్కి. ఓకేనా? గతంలో అయితే ఈ పర్సన్ మీ పట్ల చాలా దురుసుగా ప్రవర్తించటం, చాలా అంటే చాలా ఇగ్నోర్ చేయటం, చాలా అంటే చాలా బాధ పెట్టడం పెట్టడం ఇదంతా వీళ్ళు కావాలని చేశారు. థర్డ్ పర్సన్ అయినా ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఉండొచ్చు, చేశారు. దాని గురించి ఆలోచిస్తున్నారు, చాలా బాధ పెట్టాను రిలేషన్షిప్ పట్ల. చెప్పాను కదా, న్యూ థాట్స్ అయితే వస్తున్నాయి, నిర్ణయం అయితే తీసుకున్నారు, నిర్ణయం అయితే తీసుకున్నారు బ్లైండ్గా. న్యూ థాట్స్ అయితే వస్తున్నాయి కొంతమందికి, న్యూ ఆలోచనలు అయితే వస్తున్నాయి, నిర్ణయం అయితే తీసుకున్నారు, కానీ వెయిట్ చేస్తున్నారు లేదా జిగులు చేస్తున్నారు. ఓకేనా? భగవంతుడికి ప్రే చేస్తున్నారనమాట. అండ్ మీరు కూడా ఆ భగవంతుడి మీద ఎక్కువగా ఆ ధ్యాస పెడుతున్నట్టుగా కనిపిస్తుంది వాళ్ళకి. అంటే భగవంతుడికి ఎక్కువగా ప్రే చేస్తున్నట్టు ఉంది మీ మీరు వాళ్ళకి, వాళ్ళని పట్టించుకోవట్లేదు. భగవంతుడి మీద భారం వేసి మీరు ఒక సర్కిల్ లాగా సృష్టించుకొని దాంట్లోనే ఉండిపోయి భగవంతుడికి ఎక్కువగా ప్రే చేస్తున్నారు. అండ్ ఆధ్యాత్మికంగా ఎక్కువగా ఉంటున్నారు. అండ్ ఈ పర్సన్ కూడా ఆధ్యాత్మిక ఆధ్యాత్మికంగా ఎక్కువగా ఉంటున్నారు. అంటే వీళ్ళు పూజలు ఎక్కువగా ప్రారంభించారు, పూజలు చేయటం, ఎక్కువగా దేవుని వైపు వెళ్ళటం, ఏదన్నా గుళ్ళు ఉంటే ఎక్కువగా అక్కడ ఉండటం, మెడిటేషన్ చేయటం అలాంటివి చేస్తున్నారు ఈ పర్సన్ కూడా. నాలో చాలా చేంజెస్ వచ్చాయి, నాలో చాలా మార్పులు వచ్చాయి. మీరు ఎప్పుడైతే వాకవే చేశారో అప్పటి నుంచి వీళ్ళకి చాలా చేంజెస్ వచ్చాయి, చాలా మార్పులు వచ్చాయి. చెప్పాను కదా, ఆధ్యాత్మికంగా ఎక్కువగా ఆ ఫీల్డ్లో ఎక్కువగా ఉంటున్నారు ఈ పర్సన్. ఎక్కువగా దేవుడికి ప్రార్థన చేయటం, గతంలో అయితే ఈ పర్సన్ చాలా తక్కువ భగవంతుడికి ప్రే చేయటం కూడా, ఇప్పుడు ఏంటంటే ఆధ్యాత్మికంగా ఎక్కువగా ఇద్దరు కూడా ఉన్నారు. మీరు మీ పర్సన్ ఇద్దరు ఆధ్యాత్మికంగా ఎక్కువగా భగవంతుడికి ప్రే చేస్తున్నారనమాట. వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి, మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాలి, నాకు ఏదన్నా దారి చూపించండి, మాది ఏంటి అసలు, ఇది ఏం ఏం బంధం, ఎందుకు ఇలా జరుగుతుంది అని ఇద్దరు కోరుకుంటున్నారు. ఓకేనా? ఇద్దరు అలాగే దేవుణ్ణి కోరుకుంటున్నారు. అండ్ ఏంటి ఇదంతా ప్రశ్న వేస్తున్నారు అనమాట భగవంతుడికి, క్వశ్చన్ వేస్తున్నారు. మమ్మల్ని ఎందుకు కలిపావు, దేనికి కలిపావు, ఇది వర్కౌట్ అవ్వదు అని తెలిసి కూడా నువ్వు ఎందుకు కలిపావు అని భగవంతుని కూడా అడుగుతున్నారు, క్వశ్చన్స్ వేస్తున్నారు అనమాట. భగవంతుని కూడా ఆధ్యాత్మికంగా ఎక్కువగా కనెక్ట్ అయ్యారనమాట ఇద్దరు కూడా. మీ పర్సన్ మీరు ఇద్దరు ఆధ్యాత్మికంగా ఎక్కువగా కనెక్ట్ అయ్యారు. అండ్ ఎక్కువగా నాలో చాలా చేంజెస్ వచ్చాయి, నాలో చాలా మార్పులు వచ్చాయి మీరు రిలేషన్షిప్ పట్ల వాకవే చేసిన దగ్గర నుంచి. అండ్ అండ్ నేను చాలా అంటే చాలా బాధల్లో ఉన్నాను, చాలా పెయిన్ అనుభవిస్తున్నాను. సొసైటీ పరంగా కూడా నన్ను చాలా మంది మోసం చేస్తున్నారు అండ్ మోసం చేశారు అండ్ మోసం చేస్తున్నారు కూడా. కానీ ఇదంతా నేను బయటికి చెప్పుకోవట్లేదు. నా మనసులో ఎంత పెయిన్ ఉన్నా సరే, ఎంత బాధను అనుభవిస్తున్నా సరే, నేను మాత్రం ఇలాగే ఉంటాను, నేను మాత్రం ఇలాగే మొండిగా ఉంటాను, నేను మాత్రం ఇలాగే పొగరుగా ఉంటాను, నేను మాత్రం ఇలా ఈగోయిస్ట్ పర్సనే. నేను ఇదంతా బయటికి మాత్రం మీకు పోర్ట్రే చేయను. నా లైఫ్లో నేను బిందాస్గా ఉన్నాను, నా లైఫ్లో నేను హ్యాపీగా ఉన్నాను అని మాత్రమే చూపిస్తాను. నేను నేను ఎంతైనా సరే భరిస్తాను. ఓకేనా? నేను ఎంత పెయిన్ అయినా భరిస్తాను, కానీ అవతల వ్యక్తికి మాత్రం నేను ఇదంతా చూపించను. నేను ఇలాగే ఉంటాను, నేను ఇంతే. మొండితనం, మొండి పర్సన్, చాలా అంటే చాలా మొండి పర్సన్. చూసారా చివరిలో ఎంత పెయిన్ అనుభవిస్తూ వచ్చేసింది. చివరిలో చూడండి ఎంత మొండి పర్సనో మీరే చూడండి. ఉంటారు, కానీ మీరంటే చాలా ఇష్టం ఉంది, చాలా ప్రేమ ఉంది. ఎంత మొండిగా ఉన్నా సరే మనసులో మాత్రం మీ మీద చాలా ప్రేమ ఉంది, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. చెప్పాను కదా, ఫస్ట్ కేటగిరీస్ వాళ్ళకైతే వీళ్ళైతే నిర్ణయం అయితే తీసుకున్నారు. ఓకేనా? కానీ ఏంటంటే మీ వైపుగా రావటానికి మీరేమంటారు అన్న ఆలోచనలు రావడం వల్ల ఏంటంటే ఈ పర్సన్ ఏంటంటే వెయిట్ చేస్తున్నారు. మీకు ఎలా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా నచ్చ చెప్పాలి అని థాట్స్ కొత్త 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 థాట్స్లో ఆలోచిస్తూ వెయిట్ చేస్తున్నారు. సెకండ్ కేటగిరీస్ వాళ్ళకి బ్లాక్లో నుంచి తీస్తారు, ఈ మంత్ ఎండింగ్ లోపు బ్లాక్లో నుంచి తీస్తారు. అండ్ ఎదురెదురుగా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు కళ్ళ ద్వారా, బాడీ వైజ్గా. నేను మీకు ఏదో చెప్పాలి, నా వైజ్లో చెప్తున్నాను, నేను మీకు ఏదో చెప్పాలి, మీ పర్సన్ నేనే అనుకోండి, నా నేను మీకు చెప్పాలి, ఈ రిలేషన్షిప్ కావాలి అని అనిపిస్తుంది, అది నేను చెప్పాలి మీకు అని ఏదైనా సరే అలా చూపిస్తూ ఉంటారనమాట. కళ్ళల్లో మీకు వాళ్ళ వైజ్గా ప్రేమ కూడా కనిపిస్తుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. వాళ్ళు మీ స్టార్టింగ్లో ఏదైతే రిలేషన్షిప్ స్టార్టింగ్లో మీ ఇద్దరి మధ్య ప్రేమ అయితే ఏదైతే ఉందో అది ఇప్పుడు వీళ్ళ కళ్ళల్లో కనిపిస్తుంది, ఆ ప్రేమ కనిపిస్తుంది. ఓకేనా? కానీ చెప్పరు, మొండిగా ఉంటారు. ఓకే, చాలా పెయిన్ అనుభవిస్తూ ఉంటారు, మొండిగా ఉంటారు, అటు చెప్పలేక ఇటు మీరేమంటారు అన్నదొక ఆలోచనలు, గిల్టీ ఫీలింగు, చాలా అంటే చాలా భరిస్తున్నారు ఈ పర్సన్. ఓకే, మేనిఫెస్టేషన్ కూడా చేస్తున్నారు ఈ పర్సన్ మీ వైజ్గా. మీ అంతటికి మీరే కాల్ చేయాలి, మీ అంతటికి మీరే మెసేజ్ చేయాలి అన్నట్లుగా సెకండ్ కేటగిరీస్ వాళ్ళకి సెకండ్ కేటగిరీస్ వాళ్ళకి బాగా అర్థమవుతుంది. మీ పర్సన్ ఎవరైతే మొండి పర్సన్ ఉన్నారో వాళ్ళైతే మేనిఫెస్ట్ చేసి చేస్తున్నారు, మీ అందరికి మీరే కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని మేనిఫెస్ట్ చేసి చేస్తున్నారు అనమాట. సోల్మేట్ కైండ్ ఆఫ్ అనేది ఉంది కదా, దానివల్ల ఏంటంటే మేనిఫెస్టేషన్ తొందరగా వర్కౌట్ అవుతుందన్నమాట. ఓకే ఓకే అండి, ఈరోజు వీడియో ఎలా ఉంది, మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ రీడింగ్ అనేది జనరల్ రీడింగ్ అండి, అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. మీ పర్సన్ ఫీలింగ్స్ ఇంకా తెలుసుకోవాలి, ఇలాగే ఉందా, సేమ్గా ఉందా లేదా అనేది తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి. అప్పుడు మీ పర్సన్ గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోవడానికి హోప్స్ ఉంటాయన్నమాట. వీళ్ళు మారారా లేదా, నిజంగా రిలేషన్షిప్ పట్ల మళ్ళీ రీస్టార్ట్ చేస్తారా లేదా ఏంటి అనేది ఇంకా ఎక్కువగా తెలుస్తుంది అనమాట. అండ్ ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ గురించి కానివ్వండి, జాబ్స్ గురించి కానివ్వండి, కెరియర్ గురించి కానివ్వండి, లేదా కిడ్స్ గురించి కానివ్వండి, ఇంకా వేరే వైజ్గా ఇంకా ఏమన్నా తెలుసుకోవాలి అనుకున్నా మీరు పర్సనల్ రీడింగ్స్ అనేది తీసుకోవచ్చు. అండ్ వీడియోస్కి ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ చేస్తేనే మీ ఎనర్జీస్ వస్తాయి నాకు, ఇంకా నేను ఎక్కువగా చెప్పడానికి ట్రై చేస్తాను.
అండ్ కామెంట్స్ కూడా చేస్తే మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుంది అనేది నాకు తెలుస్తుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఇంకోటి ఏదో మర్చిపోయాను. ఓకే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా నేను చాలా వీడియోస్ చేశాను, అవి కూడా చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తే మీ ఎనర్జీస్ ఇంకా వస్తాయి కాబట్టి నేను ఇంకా చెప్పగలటానికి ట్రై చేస్తాను. కాబట్టి లైక్ చేయమంటున్నాను, ఊరికే లైక్ చేయమనట్లేదు మిమ్మల్ని. మీ ఎనర్జీస్ కోసం ఇంకా నేను లైక్ చేయమంటున్నాను. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదు. లైక్ చేస్తే మీ ఎనర్జీస్ కూడా వస్తాయి, ఛానల్ అనేది కూడా ముందుకు వెళుతుంది. మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు చాలామంది చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక దారి అనేది దొరుకుతుంది. వాళ్ళకి ఈ బాధల్లో నుంచి కొంచెం ఊర తి అదే దాన్ని ఏమంటారు, కొంచెం బాధ అనేది తగ్గుతుంది కదా అన్న వైజ్గా చెప్తున్నాను అనమాట. ఓకేనా? వీడియోస్కి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.